మీరు చూస్తున్నారు తెలంగాణ సమాచార్ టికిడి పరిపాలనా భవనం దగ్గర సోమవారం ఉదయం పది గంటలకు ధర్నా నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఐదు సెంట్లు భూమి జర్నలిస్టులు కూడా ఇమని మేము డిమాండ్ చేస్తున్నాం గత సంవత్సరంగా ముప్పై నలభై సార్లు మేము ఇక్కడికి వచ్చి నిలబడ్డాం చంద్రబాబు నాయుడు గారికి ఏమి చేయమంతా కూడా కుట్టినట్టు లేదు పాపం మేము డిమాండ్ చేస్తున్నాం మరలా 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 మీరు ఇచ్చేంతవరకు మేము వదిలిపెట్టాం ఇవి టాటాలు బిల్లాలకు ఇస్తున్నారు స్థలాలు వన్ వందల ఎకరాలు ఇస్తున్నారో మీకు తెలుసు మాకు అందరికీ తెలుసు మేము అడుగుతుంది అక్కడ చేస్తున్నటువంటి కష్టపడి పని చేస్తున్నటువంటి అంశం కష్టపడి పని చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి వీళ్ళకి ఐదు సెంటులు స్థలం ఇవ్వాలి తీరాలి ఇది ప్రభుత్వం తప్పదు రెండవది అక్కడ పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్ వందల మంది ఉన్నారు ఈరోజు పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఒకటో తారీఖున మేము స్థలాలు మేము అందరినీ ఎన్ఎంఆర్లందరినీ రెండు వేల ఎనిమిది వందల మంది ఎన్ఎంఆర్లు శాశ్వత ఉద్యోగస్తులు చేశారు ఒక్క జీవో ఇచ్చే జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లందరికీ వాళ్ళు విజిలెన్స్ కానీ లేకపోతే ఎక్కడైనా కానీ అందరికీ మరి శాశ్వత ఉద్యోగాలు ఒక జీవో ఇచ్చి చంద్రబాబు నాయుడు వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలని మేము రెండో డిమాండ్ మూడోది మేము కదా చాలా సంవత్సరాలు అడుగుతున్నాం కొండ పైన అంగళ్ళు ఎవరప్ప సుత్తుది ఎవరప్ప ఇది వీరంతా సామాజిక న్యాయాన్ని గురించి చంద్రబాబు నాయుడు ఓ ఓయబ్బా ఏం మాట్లాడతాడు ఆయన అసెంబ్లీలో సామాజిక న్యాయం లేదే మీ తిరుమలలో మన తిరుమలలో మరి అక్కడ వందల అంగళ్ళు ఉన్నాయి ఒక్క హరిజనుడు ఉన్నాడా ఒక్క ఎస్సీ అన్నా ఉన్నాడా ఒక్క ఓబీసీ అన్న ఉన్నాడా ఒక్క గిరిజనుడైనా ఉన్నాడా ఏంటయ్యా నువ్వు చెప్పేది సామాజిక న్యాయం ఆపేసి మరి మాటలు మాట్లాడటం ఆపేసి పని చేయవయ్యా ఆడేదయ్యా యోగా ఏందయా నువ్వు నువ్వు చేసేది చూపించేది పిచ్చి పిచ్చి ఆలోచనలు చంద్రబాబు నాయుడు ఆపేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగుల సమస్యలు దానిపైన ఆలోచించు పిచ్చి పిచ్చి యోగాలు ఫాదర్స్ డేలు మదర్స్ డేలు ఇవన్నీ ఆపేసి కొంచెం శాశ్వతంగా బిడ్డలకు సహాయం చేయి ఒక్కొక్కరు బీటెక్లు పాస్ అయిన వాళ్ళు వేల మంది ఉన్నారు టీటీడీలో ఉద్యోగాలు ఉన్నాయి ఉద్యోగాలు వాళ్ళందరికీ ఏమి నీదేం పోయింది ఇదే ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన వ్యతిరేకత విపరీతంగా మొదలైపోయింది ఏమీ లేదు ఏమీ లేదు ఒక్కరో మీడియాలో మేనేజ్ చేస్తున్నాడు మీడియా మేనేజ్మెంట్ మా లు చేస్తున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం గొప్ప కూలిపోయింది ప్రజల చాలా చాలామంది ప్రజలు నాడి పట్టుకోలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు కూడా నాడి పట్టుకోలేకపోతున్నాడు ఫెయిల్ అయ్యాడు ఈ ఒక్క సంవత్సరంలో నేను అనుకోలేదు నా మిత్రుడు ఇంత వెయిల్ అయిపోతాడని కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినాడు ఆయన ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి నీకు పదకొండు సీట్లు పద నీ పరిస్థితి కూడా అదే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు జాగ్రత్త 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 వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వు నువ్వు ఈ ఇరవై ఐదు ఎకరాలు మొన్న ఎవరిపోయిచ్చావు మొన్న ఆట వేసి ఉండవు తప్పది క్యాన్సిల్ చేయి శాశ్వత ఉద్యోగస్తులు అర్చకులకి జర్నలిస్టులు కూడా పాప కూర్థులు సాయంకాలం దాకా పనిచేస్తున్న వాళ్ళు గూడు లేదు వాళ్ళకు కూడా ఐదు సెంట్లు అక్కడే వెళ్ళిపోయిన దగ్గర ఇవ్వాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపిస్తూ సున్నితంగా అడుగుతున్నాను ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని చేతులైతే ప్రార్థిస్తున్నా మీరు ప్రజల దగ్గరికి పోటం లేదు అది సమస్య ప్రజల నాడి మీకు తెలియదు నేను ఈరోజు ఆరు కేంద్రాలు పెడుతున్నా ప్రజా నాడిని మీరు చూసి చెప్తున్నా కంప్లీట్ వ్యతిరేకత ఉంది అంటే రెండు బడ్జెట్లో ఉన్నా కానీ ఇచ్చిన మా ఖాతీలు అన్ని వెళ్ళేస్తున్నావు అని చెప్పి అంటారు వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా ప్రజల్లో వ్యతిరేకత ఎంత ఉంది